దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు ఆమోసు గ్రంథం 7వ అధ్యాయం. దేవుడు తన దాసుడైనటువంటి ఆమోసుకు ఒక దర్శనము చూపిస్తూ ఉన్నాడు. ఆ దర్శనములో రాజునకు రావలసినటువంటి కోత తర్వాత గడ్డి మళ్ళీ మొలిచినప్పుడు యెహోవా మిడతల గుంపును పుట్టించాడని, మొలిచిన దానితంతా ఆ మిడతలు తినివేశాయని, అది చూచి నేను ఈ విధంగా ప్రార్థన చేశాను అని చెప్తున్నాడు. ప్రవక్త అయినటువంటి ఆమోసుకు కలిగిన దర్శనం తన హృదయాన్ని కదిలింపచేసింది. ఎంతగా అనంటే పంట లేకుండా పోయింది, తినడానికి లేకుండా అయిపోయింది, దిక్కుమాలిన పరిస్థితి చోటు చేసుకుంది అని భావిస్తున్న విధానం వెంటనే ప్రభు దగ్గర క్షమాపణ కోరి ఇశ్రాయేలు పక్షంగా ప్రార్థన చేయటానికై మోకరిల్లాడు. ఒక సేవకుడు ప్రజల కోసం చేసేటువంటి అత్యంత శక్తివంతమైన పని ఏంటంటే ప్రార్థన చేయడమే. ఎవరికి బలహీనత అయినా, ఎవరికి కీడు కలిగినా, ఎవరికి నష్టం కలిగినా వెంటనే వారిని దర్శించడానికంటే ముందుగానే ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తాడు, కన్నీళ్లు కార్చుచు. మోకాళ్ళ అనుభవం అక్కడి నుండే ప్రారంభించబడుతుంది. ఈ దర్శనం తనని ప్రార్థన చేసేలాగా నడిపించి వారి పక్షమున విజ్ఞాపన చేస్తూ వారి అపరాధములను, వారి పాపములను ఒప్పింపచేస్తూ ప్రభువా దయ చూపించి క్షమించు అని మొరపెట్టాడట.
దేవుడికి మనసు కరిగిందని, ఏ యొక్క మిడతలు వచ్చి పంటలను పాడు చేసాయో ఆ దర్శనము జరగదని దేవుడు చెప్పాడని చెప్తున్నాడు. అతని ప్రార్థనకు జవాబు వచ్చేసింది. అతను ఏ విషయమై ప్రభు దగ్గర వేడుకున్నాడో ఆ జవాబు అతను చూస్తూ ఉన్నాడు. దేవుడు ప్రార్థన ఆలకించేవాడని, ప్రజల పక్షముగా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ప్రార్థనకు జవాబు దయచేస్తాడని నమ్మి తీరాల్సిందే. దేవుడు మరలా దర్శన రీతిగా ఇలాగ తెలియచేస్తూ ఉన్నాడు. తన ప్రజలు అవిధేయతతో ఉన్నారు అని వారిని దండించటానికి మంటలను రప్పిస్తున్నాడు. అవి వచ్చి భయంకరమైనటువంటి ప్రభావాన్ని విడుదల చేయగా అక్కడున్న నీరంతా కూడా లేకుండా అయిపోయింది. అంత ఘోరమైన పరిస్థితి కనబడుతుంది. అక్కడ భూమి అనేది లేకుండా మాయమైపోయింది. ఇక అక్కడ ఒక మనిషి ఉన్నాడు, ఇక్కడ నివాసాలు ఉన్నాయి అని కనబడకుండా అయిపోయింది అంటున్నాడు. ఏంటి ఆ మంటలు అని అంటే, ఆదికాండం 19వ అధ్యాయం 23 నుంచి 28 వచనాల వరకు చదివితే ఆ మంటలు ఎక్కడో ఏం జరిగిందో చాలా సుస్పష్టంగా రాయబడింది. అదే సొదొమ గొమొర్రా పట్టణాలు అగ్ని చేత కాల్చబడినటువంటి ఆ వైనాన్ని గుర్తు చేస్తున్నాడు. మరలా ప్రార్థన చేశాడట, అయ్యా దేవుడా దయవుంచండి, యాకోబు వంశం నిలిచి ఉండేలాగా చేయండి, వారు అల్పమైన వారు కదా అని మనవి చేశాడట. దేవుడు అంటున్నాడు వారు ఒక మహాబలమైన జనాంగం అంటుంటే ఈయన మాత్రం ప్రార్థన చేస్తూ వారు బలహీనమైన వారని, అల్పులని, శక్తి లేని వారని వారి గురించిన ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. వారు తక్కువ మంది ఉన్నారని చెబుతూ ఉన్నాడు. నువ్వు శిక్షించడం మానే ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడట సరే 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 నీ ప్రార్థన విన్నాను, ఆ శిక్ష జరగదులే అని చెప్పాడట.
అలాగున మరలా అతని ప్రార్థన ప్రభు విన్నాడని సంతోషిస్తూ ఉన్నాడు. మరొక దర్శనం కలుగుతుంది. ఇది సీసము గుండు చేత పట్టుకుని చక్కగా కట్టి ఉన్న గోడ మీద నిలబడి ఉన్నట్లు కనపడుతూ ఉంది. దేవుడు ఇశ్రాయేలీల గోడతో పోలుస్తున్నాడు. వారు నిటారుగా ఉండాలని కోరుతున్నాడు. వారిని పరీక్షించినప్పుడు వంకర టింకరగా ఉన్నట్లు చూశాడు. అందువలన ఆ గోడ పడగొట్టాలి అన్నాడు. ఇశ్రాయేలీల యొక్క జీవితం వంకర టింకరగా ఉంది, అది సరిచేయబడాలి. దాని కొరకు చెప్తున్నాడు, నిటారుగా ఉండాలి. వీరు యొక్క జీవితాలు స్టాండర్డ్ మైండెడ్గా లేవు. సంచలన మనసు కలిగిన వారుగా, అస్థిర మనసు కలిగిన వారుగా ఉన్నారు. ప్రస్తుత కాలపు సంఘాలు కూడా ఇలాగే ఉన్నాయి. సంఘములలో ప్రజలు స్థిరమైన మనసు ఉన్నట్లు అర్థమవటం లేదు. సేవకుడు గనుక గద్దించి వాక్యం చెప్తే సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్న వారు ఉన్నారు. సంఘములో వారికి పదవులో ప్రాధాన్యతలో ఇవ్వకపోతే అయినా వెళ్ళిపోతున్నారు. ఏదైనా కొన్నవారి పేరు చెప్పకపోతే నా పేరు చెప్పరా అని ఫీల్ అయ్యి వెళ్ళిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఇలాగున్న సంఘంలో నానా జాతుల సమితి అన్నట్లుగా నానా రకాల స్వభావం కలిగిన వారు వస్తూ ఉంటారు. ప్రభు చెప్తున్నారు, వారు సంచల మనసు కలిగిన వారై అస్థిరమైన వారై ఉన్నారు. వారు బ్రతుకులు నాశన కీడు కలిగే పరిస్థితులే కలుగుతున్నాయని. ఒక సేవకుని యొక్క ఆవేదన అది అర్థం చేసుకుంటే గాని, లేకపోతే తను సేవకుడు అవుతేనే గాని అర్థం అవ్వదు. ఒక తండ్రి పడుతున్నటువంటి బాధ కానీ కష్టం కానీ కుమారుడికి అర్థం అవ్వాలంటే వాడు కూడా తండ్రి అయితేనే తెలుస్తుంది, లేకపోతే తెలీదు. మా నాన్న చేతకానోడు, మా నాన్న దద్దమ్మ, మా నాన్న వేస్ట్, ఏం పెట్టాడు, ఏం కొన్నాడు, ఏం సంపాదించాడు అంటాడాడు, అనుకుంటాడు.
క్రాంతి,
కానీ తండ్రి పడుతున్న ఆ ప్రసవ వేదన ఉందే, ప్రతిరోజు గొడ్డు కంటే హీనంగా కష్టపడి తిండి తినక, సరైన బట్ట కట్టక, కనీసం 100 రూపాయలెట్టి చెప్పులు కూడా కొనుక్కోవడానికి 1000 సార్లు ఆలోచన చేసే పరిస్థితి ఉంది.
క్రాంతి.
నా బిడ్డలు శ్రేష్టమైన భోజనం తినాలి, అందరిలో గొప్పోళ్ళుగా ఉండాలని ఒక ఆరాటం ఉందే, అది ఎప్పటికీ వాళ్ళకి అర్థం కాదు.
వాళ్ళు తండ్రి అయితే అర్థమైపోద్ది, అబ్బో మా నాన్న ఇంత బాధపడున్నాడా, మా నాన్న ఎంత కష్టపడ్డాడా, మా నాన్న ఎంత నలిగిపోయాడా, నాకు ఇప్పుడు అర్థమైంది అని. ఆత్మీయ తండ్రి యొక్క వేదన కూడా, నువ్వు కూడా దేవుని సేవకుడు అయితే, అది కూడా భక్తి కలిగిన వాడు అయితే అర్థమవుతుంది తప్ప, భుక్తి కోసం సేవ చేసే వాళ్ళను బట్టి, లేకపోతే శరీర ఇచ్చలను నెరవేర్చుకునే మనసు కలిగిన వారిని బట్టి అయితే ఏమీ అర్థం కాదు. ఈ దైవ సేవకుడైనటువంటి ఆమోసు పడుతున్న బాధ అదే. ఇంత చక్కగా దైవ వాక్యాన్ని ప్రజలకు ప్రకటిస్తూ ఉంటే రాజు లేనిపోని మాటలు తన మీదకు పులిమేసి చంపేయాలని ఆలోచన కలిగి, ఇతను నిజమైన సేవకుడు కాదు, దేవుని ప్రవక్త అయినటువంటి ఆమోసు సరైనోడు కాదు అని అతన్ని చంపాలనేటువంటి ఆలోచన చేయడం ప్రారంభించారు. అతను చచ్చిపోవాలని చూశారు. ప్రజల పక్షంగా ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రజల పక్షంగా దేవుని సన్నిధిలో పాపమును ఒప్పుకొని బ్రతుములాడుతూ ఉంటే, బ్రతుకుతున్న వాళ్ళు సమయం వచ్చిన తర్వాత ఆ దైవజనుడే ఉండకూడదు అనుకుంటున్నారు. కారణాలు చాలా ఉన్నాయి. అందులో ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, బుద్ధి చెప్పి సరిచేసి క్షేమాన్ని కోరుతున్నాడు, అది వాళ్ళకి నచ్చలేదు. ఏ దైవజనుడైతే ప్రజల క్షేమాన్ని కోరి గద్దింపు సందేశాల్ని అందిస్తాడో ఆ సేవకుడు బ్రతకకూడదు అనుకుంటది ఈ సమాజం. యెషయాకు అదే జరిగింది, యిర్మీయాకు కూడా అదే విధానంలో జరిగింది. అతను నాశనమైపోవాలని, చచ్చిపోవాలని కోరారు, ప్రయత్నాలు కూడా చేశారు. ఇప్పుడు మంచి కోరేవాడికే ఇలాంటి భయంకరమైన పరిస్థితికి ప్రజలు అప్పగించాలనుకుంటే ఇక ఏ దైవజనుడు ఆయన కొరకు బ్రతకగలడు, ప్రజల కొరకు బ్రతకగలడు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జీవితాన్ని చూస్తే ప్రజల పాపం కోసం తన ప్రాణమనే పెట్టిన గొప్ప మనిషి ఆయన, గొప్ప మనసు కలిగిన వాడు అంటున్నారు వాళ్ళు. అమజ్యా రాజు అంటాడు ఆమోస్తో, ఓ ప్రవక్త వెళ్ళిపో, యూదా దేశానికి పారిపో, అక్కడ అడుక్కొని బతుకు, అక్కడ నీ మాటలు చెప్పు, మాకెందుకు, ఎందుకు మాకెందుకు, నువ్వేదో దర్శనం చూస్తావు, ఆ దర్శనం మాతో చెప్తుంటావు అని వెటకారంగాను వ్యంగ్యంగాను మాట్లాడుతున్నాడు.
చూడండి ఎలాగుందో. వేరే ప్రాంతానికి పోవాలా, వేరే ప్రాంతంలో అడుక్కొని బ్రతకాలా అంటే అంత ఎటకారానికి గురైపోయాడు దైవ సేవకుడు. అయినా సరే వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇలాగ మాట్లాడుతున్నాడు. అసలు నేను ప్రవక్తను కాదు నాయనా, నేను ప్రవక్త కొడుకును కూడా కాదు, నేను కేవలము పశువులను కాసుకుంటున్న వాడిని, మేడు పండ్లు అమ్ముకుని బ్రతుకుతున్నవాడు నేను. నేనేదో పాస్టర్ గారు అబ్బాయిననో లేకపోతే నేను పాస్టర్ గారిననో మీకు చెప్పట్లేదు. అసలు నా కోసం మీకు తెలియక మీరు పొరబడుతున్నారు. నేను వృత్తి చేసుకునేటువంటి వృత్తి ఏంటి? ప్రవక్త వృత్తి కాదు నాది. పశువులను కాసుకునేవాడిని, గొర్రెలను గేదెలను కాసుకునేవాడిని నేను. నా జీవనోపాధి గేదెలను కాసుకొని బతకడమే నా జీవనోపాధి. నేనేదో సేవ చేసి సేవలో వచ్చే డబ్బులు తిని బతకాల్సిన వాడిని కాదు. మేడు పండ్లు అమ్ముకుని బతికేవాడిని నేను. నన్ను దేవుడు పిలిచి నువ్వు వెళ్ళు, ఇశ్రాయేలీయులకి ఈ మాటలు చెప్పు అని అన్నాడు. నేనేమో మంద కాసుకుంటుంటే ఆయన నన్ను పిలిచి ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళు, నా మాటలు పలుకు అన్నాడు. అసలు నాకు ఏమీ తెలీదు, ఆయన చెప్పమన్నాడు, నేను చెప్తున్నానంతే అన్నాడు. అప్పుడు అంటాడు, దేవుడు ఏదైతే చెప్తాడో అది నువ్వు విను. దేవుని మూలంగా పలికేందుకు దేవుడు నన్ను పంపాడు. దేవుడు నన్ను పంపాడు. మీకు ఇశ్రాయేలీలకి నచ్చినా నచ్చకపోయినా దేవుడు అది చేస్తూనే ఉంటాడు, నేను ప్రకటిస్తూనే ఉంటాను అని చెప్పాడు. దైవజనుని యొక్క వేదన ఏంటి అంటే ప్రజల క్షేమము కోరి ప్రార్థించి వారికి ప్రభు ఏదైతే చెప్పాడో చెప్పమన్నాడో అదే ప్రకటించే పనే తప్ప స్వార్థం ఎప్పుడూ కూడా ప్రకటించలేదు. ఈ మాటలు వింటున్నారా? ఎప్పుడైనా స్వార్థానికి కానీ, ధనాన్ని కప్పిపుచ్చే వ్యాసంతో కూడుకున్న మాటలు కానీ, ఏదో విధంగా మిమ్మల్ని ప్రలోభ పెట్టేటువంటి మాటలు కానీ ఇంతకాలం సేవలు విన్నారా? ఏదో విధంగా మాట్లాడితే 10 రూపాయలు వస్తాయి వీళ్ళ దగ్గరికి అనే ఒక ఆలోచన కలిగి ఎప్పుడైనా వ్యవహారం చేసేమా? ఇదిగో డబ్బులు లేవు నా దగ్గర, ఉపయోగపడితే 10 మంది దగ్గరికి వెళ్ళి దర్శిస్తే 10 రూపాయలు వస్తాయని ఎప్పుడైనా అట్టి మనసుతో మిమ్మలను మీ ఇంటిని నేను దర్శించడం జరిగిందా?
ఆయన సన్నిధిలో ఉన్నాము, ఆయన అనుగ్రహిస్తే తిన్నాము, ఉన్నాము, అంతే తప్ప ఏ రోజు ధనం కోసం ఆశపడలేదు. ఏ రోజు ఏదో విధంగా మోసపూరితమైన మాటలు చెప్పి కళ్ళబొల్లు కబుర్లు చెప్పి బ్రతకలేదు. ఈరోజు ప్రభు ఏమైతే చెప్పమన్నాడో అదే మాటలు చెప్పాం. మీకు ఇంకా అర్థమయ్యేటట్టు ఒక మాట చెప్తాను. ఏదైనా మీటింగ్స్ పెట్టబోతుంటే ఆ మీటింగ్స్ ముందు ఇచ్చిన వారి గురించి కానీ, ఇచ్చే దీవించబడతావు అనే విషయాలు కానీ, మీటింగ్ విషయాల్లో కూడా ఫలానా వాళ్ళు ఇచ్చారు దీవించబడ్డారు, ఫలానా వాళ్ళు ఇలా చేశారు, నీకు మేలు కలుగుతుంది, అలాగ చేస్తేనే ఎప్పుడు చెప్పలేదు. మీటింగ్ గొడవ మీటింగ్ ఇదే, దేవుడు చెప్పమన్న మాటలే చెప్పేము, ఇదే జరిగింది. నిజమైన దైవజనుడు ఇలాంటి మనసు కలిగి ఉంటాడు. అది ప్రజలకు అర్థం కాక, ప్రజలు గమనించక ఎవరు వ్యవహారాలు అవే పట్టించుకోకుండానే గడిపేస్తున్నాం. సేవకుడు అడగలేదు కదా ఎందుకు ఇవ్వాలి అని అనుకుంటుంటారు. సేవకుడికి కరువుగా ఉంటే చెబుతాడులే అనుకుంటారు. కానీ వచ్చి చూసి సహాయం చేద్దాము, దైవజనుడు మా కొరకే ప్రయాసపడుతున్నాడు, ఒక గుప్పుడు మెతుకులు పెడదామనే ఆలోచన కూడా ప్రజలకు ఉండని దినాలు ఉన్నాయి. అమ్మ అయితే కడుపు చూస్తుంది, ఆలైతే జేబు చూస్తుంది అనుకుంటాం. కానీ సంఘం కొరకే ప్రయాసపడుతున్న సేవకుడిని సంఘం ఏం చూస్తుంది అనేది గమనించండి. క్రీస్తు ప్రేమను కనబరిచినాడు, అదే ప్రేమ సేవకుడు కనబరుస్తాడు. ఇది ప్రభు సేవకుడికి ఇచ్చిన ఒక గొప్ప భాగ్యం. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలరా, ఒక నిజమైన సేవకుడు ఆమోస్. ఎందుకనంటే ప్రభు చెప్పిన మాటలను ప్రజలకు ప్రకటిస్తూ, వారు చంపాలని చూస్తున్న వారు కొరకు ప్రయాసపడుతూ, వారి మీదకు దేవుడు శిక్షను పంపించబోతున్నాడని తెలియచేసినప్పుడు ప్రజల పక్షంగా విజ్ఞాపన చేస్తూ ఉన్న ఒక గొప్ప సేవకుడు. అతను పశువులు కాసుకునేవాడే అయి ఉండొచ్చు, కానీ దేవుని పిలుపును పొందుకున్నవాడు. అతనికి చదువు రాకపోయి ఉండొచ్చు, కానీ దేవుని వాక్కు అతను నోటులో ప్రభు పెట్టడం మనం గమనిస్తాం. అతడు అందరిలోనూ ఏం పని చేతగానోడని, గేదెలు కాసుకునేవాడని ఒకవేళ చీపుగా చూసుండొచ్చు, కానీ దేవుడు మాత్రం ఒక ఘనమైన ఆయన సేవకుడిగా ఎంచడం మనం చూస్తాం.
ప్రజల దృష్టిలో గొప్పవాడిగా కనిపించిన అవసరం లేదు, దేవుని దృష్టిలో పడ్డాడు, అదే గొప్ప భాగ్యం. ఈ ప్రపంచంలో అత్యధికమైన ఉన్నతమైన పదవి లేకపోతే పరిస్థితి ఏదైనా ఉంది అంటే అది దేవునికి సేవకుడుగా ఉండడమే. సొలొమోను దగ్గరికి షేబా దేశం నుంచి రాణి వచ్చి సొలొమోను దగ్గర సేవ చేసే సేవకులను చూసి వారి వస్త్రాలను, వారి క్రమాన్ని, మర్యాదను, వారు కలిగి ఉన్న విధానాలు చూసి ఇలా మాట్లాడుతుంది. అయ్యా సొలొమోనా, నీ దగ్గర సేవ చేసే సేవకుల భాగ్యము ఎంత గొప్పది అంది, ఎంత మంచిది అని పొగుడుతుంది. ఆ మాటలు చదివాక నేను ఇలాగ అనుకున్నాను, సొలొమోనికి జ్ఞానం ఇచ్చిన దేవుడు, సొలొమోను జ్ఞానముతో సొలొమోను దేవుడికిచ్చిన, సొలొమోనికి దేవుడిచ్చిన జ్ఞానంతో అతని వ్యవహారాలు చక్కబెడితే అతని దగ్గర పనిచేసేవారు పనివారే అంత గొప్పగా కనబడుతూ ఉంటే, మరి సొలొమోనికి జ్ఞానం ఇచ్చిన దేవుడు, ఆ దేవుడి దగ్గర సేవ చేసే సేవకుల భాగ్యం మరి ఇంకెంత గొప్పది. అందుకే నేను దేవుని సేవకుడినని దేవుని బట్టి గర్వంగా చెప్పగలిగి ఉన్నాను. ప్రియ దేవుని జనాంగమా, దేవుని కొరకు ఒక రోషం కలిగిన బ్రతుకు బ్రతకగలిగితే అదే అనేక మందికి దీవెనకరంగా ఆ వ్యక్తిని చేయగలుగుతుంది. అలాంటి వ్యక్తే దేవుని సేవకుడు, అలాంటి వ్యక్తే ప్రవక్త అయిన ఆమోసు. నువ్వు కూడా ఆ అనుభవంలోనికి నడిపించబడి దైవిక ప్రభావాన్ని పొందుతూ ఆయన కొరకు ఘనమైన పాత్రగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. నిన్ను ఆయన కొరకు, ఆయన సేవ చేయుట కొరకు ఆహ్వానిస్తున్నాడు. కనుక ఆయనకు ఇష్టమైన పరిచర్య చేసే ఒక ధన్యకరమైన వ్యక్తిగా నువ్వు ఎందుకు ఉండకూడదు? ఆయన కొరకు ఎందుకు బ్రతకకూడదు? ఆయన మార్గంలో ఎందుకు సాగిపోకూడదు? నిన్ను ఆయన ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. ఆయన కొరకు ఒక బలమైన సాధనంగా వాడబడుటకు ఈరోజే నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.